మహాత్మా గాంధీ, అంబేద్కర్ల స్ఫూర్తి గ్రామాల అభివృద్ధికి నిదర్శనమని నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి, మాజీ ఎమ్మెల్యే మదన్ రెడ్డి అన్నారు. మెదక్ జిల్లా శివ్వంపేట మండలం ఏదుల్లాపూర్ గ్రామంలో సర్పంచ్ కల్లూరి కీర్తన, కేహెచ్ఆర్ సంక్షేమ సంఘం వ్యవస్థాపకులు కల్లూరి హనుమంతరావు దంపతులు ఐదు లక్షల సొంత నిధులతో ఏర్పాటు చేసిన గాంధీ, అంబేద్కర్ విగ్రహాలను వారు ఆవిష్కరించారు. సర్పంచ్ సొంత డబ్బులు ఇరవై ఐదు లక్షలతో మురుగు కాల్వలు, మూడు లక్షలతో నీటి శుద్ధి కేంద్రం, ఐదు లక్షలతో పార్కు, ఒక లక్ష ఎనభై వేల రూపాయలతో వీధి దీపాలు, ఒక లక్ష యాభై వేలతో హైమాస్ దీపాలు, నాలుగు లక్షలతో సీసీ కెమెరాలు, ప్రభుత్వం నిధులు ఎనిమిది లక్షలతో సీసీ రోడ్డు పనులు చేయించారు. వాటిని ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ కల్లూరి హరికృష్ణ, గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ చంద్రగౌడ్, మన్సూర్, చింతల వెంకటరామరెడ్డి, రమణగౌడ్, తహసీల్దార్ శ్రీనివాసారి, ఎంపీడీఓ భారతి తదితరులు పాల్గొన్నారు.
అమ్మా ఇటు చూడండి అమ్మా.